నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి టెట్కి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. ఈ రకంగా మనకు వెబ్సైట్లకు ఎంటర్ అయిన తర్వాత ఈ రకంగా ఇంటర్ఫేస్ అనేటువంటిది కనబడుతూ ఉన్నది. అయితే ఇక్కడ మనకు చూడండి, రెస్పాన్స్ షీట్ అనేటువంటిది క్లిక్ here అనేటువంటిది ఉంది. దీనిపైన క్లిక్ చేస్తే మనకు జనరల్ నెంబరు, అదేవిధంగా హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, అదే రకంగా ఎగ్జామ్ పేపర్, పేపర్ 1, పేపర్ 2 అనేటువంటిది క్లియర్గా అడగడం అనేటువంటి జరుగుతుంది. ఇవి తెలిస్తే మనకు ఈజీగా మనమైతే ఆ పేజ్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. మన యొక్క రెస్పాన్స్ షీట్లో మనకు వచ్చినటువంటి మన యొక్క ఆ క్వశ్చన్స్, వాటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్స్ అవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మీకు ఏదైనా క్వశ్చన్ డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అదే రకంగా ఇప్పటి వరకు మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేటువంటిది కామెంట్ రూపంలో కూడా తెలియజేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. చాలా మంది ఓపెన్ కావట్లేదని మెసేజ్ పెడుతూ ఉన్నారు. అందరూ ఒకటేసారి చూస్తున్నారు కాబట్టి వెబ్సైట్ అనేటువంటిది ఓపెన్ కావడం లేదు. కాబట్టి తప్పకుండా అయితే ఓపెన్ అవుతుంది, కొద్దిగా ట్రై చేస్తూ ఉండాలి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. టెట్కి మీకు ఎన్ని మార్కులు వచ్చినాయో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, all the best, bye, see you.